rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో సిపిఐ పార్టీ మండల మహాసభను సిపిఐ పార్టీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి కడారి రాములు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కడారి రాములు మాట్లాడుతూ జూన్ పన్నెండు, పదమూడు తేదీలలో rajannasiricilla జిల్లా కేంద్రంలోని లహరి ఫంక్షన్ హాల్లో జరగనున్న rajannasiricilla జిల్లా సిపిఐ పార్టీ నాలుగవ జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. దేశంలో మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లక్షలాది ఉద్యోగాలు ఇవ్వలేదని, నల్లధనం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి పదిహేను లక్షలు ఇస్తామని ఊదరగొట్టారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం దళితులకు ఇస్తామన్న మూడెకరాల భూమి ఇవ్వలేదని, పైపెచ్చు పేద ప్రజల జాగలు లాక్కోవడం జరిగిందని అన్నారు. ఇండ్లు లేని పేదలకు కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఇండ్లు ఇవ్వాలని కోరారు. రైతు సమస్యలన్నింటినీ పరిష్కరించాలని, రాబోయే స్థానిక ఎన్నికల్లో సిపిఐ పార్టీ పోటీలో ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ మండల కార్యదర్శి అల్లూరి గణేష్, దర్పల్లి భూమయ్య, దొడ్డి గంగాధర్, ముత్యాల శేఖర్, రాజు, నరసయ్య, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో ఈరోజు మండల మహాసభ జరుపుకోవడం జరిగింది. ప్రధానంగా ఇలా చూస్తే సిపిఐ పార్టీ వంద సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఇలా ఎదుర్కొని అప్పుడు వేల ఎకరాల భూములు ఇలా రైతులకు పంచిన ఘన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆ vemulawada దగ్గర పట్టుకొని వస్తామని చెప్పని చెప్పి మొన్న ఇంటికి వస్తాను. ఇప్పుడు అట్ల ప్రజలు అవడంగా పట్టుకొని వస్తామని చెప్పని చెప్పి అన్ని చెప్పని చెప్పి చెప్పలేదు నీకు. ఇంటికైనా ఫోన్ చేపిస్తా అన్నది, ఫోనే చేపించలేదు మళ్ళీ.
ప్రధానంగా ఇలా వంద సంవత్సరాలలో ఎంతో మంది పేదలకు పంచిపెట్టినటువంటి భూములు గత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా ధరణి లొసుకుల పేరుతో ఎన్నో సవరణలు చేసి ఇలా దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాన్న విధానంతో వచ్చి ఇలా దళితుల రైతుల జాగాలు లాక్కోవడం జరిగింది. ప్రధానంగా గతంలో ఈ ప్రాంతంలో కూడా డబల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పేసి ఇలా ఇండ్ల లోన్లు ఇస్తామని ఎలాంటి లోన్లు ఇవ్వకుండా ఈ పెడచెవిన పెట్టినటువంటి ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇలా ఇండ్లు ఇస్తాం, ఇండ్ల స్థలాలు ఇస్తాం, లక్షలాది నౌకర్లు ఇస్తామని ఇలా పరిపాలనలోకి వచ్చినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఎలాంటి నౌకర్లు ఇవ్వక ఈ పిల్లలు విద్యావంతులు గల్ఫ్ దేశాలకు విదేశాలకు పోకుంటూ ఇలా చదివిన చదువులకు నౌకర్లు లేక పిల్లలు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇలా చేస్తున్నటువంటి కార్మిక చట్టాల మీదనైనా కూడా ఇలా ప్రజల హక్కుల మీద కూడా కాలరాస్త రాస్తూ టాటా అంబానీ ఆదానీలకు కొమ్ము కాస్తూ ఇలా బడాబాబులకు పెట్టుబడి.